పోగు కూడా తనతో పాటు తీసుకొని రాలేడు. తల్లి గర్భంలో నుంచి వచ్చేటప్పుడు, తమ్ముడు అమ్మ గర్భంలో నుంచి వచ్చేటప్పుడు ఒట్టి చేతులతోనే వచ్చాడు. లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతోనే వెళ్ళాలి. నీ ఆస్తి నీతో రాదు, నీ ఘనత నీతో రాదు, నువ్వు సంపాదించిన వెండి బంగారాలు నీతో రావు. ఒట్టి చేతులతో లోకానికి వచ్చావు, ఒట్టి చేతులతోనే లోకంలో నుంచి వెళ్ళాలి. మీకు తెలుసా, గ్రీకు వీరుడు అని పేరుగాంచిన ఓ యువరాజు ఉన్నాడు. ఆయన పేరే the great Alexander. చిన్న వయసులో, 33 సంవత్సరాల వయసులో ప్రపంచాన్ని గడగడలాడించాడు. మేబీ 31 అనుకుంటా. ఈ చిన్న వయసులో ప్రపంచాన్ని గడగడలాడించాడు. తూర్పు నుండి పడమటి వరకు, ఉత్తరం నుండి దక్షిణ వరకు ప్రపంచ దేశాలన్నిటినీ జయించి ఒకానొక సందర్భంలో సముద్రం వైపు చూసి బిగ్గరగా ఏడ్చాడట. సముద్రం వైపు చూసి ఎందుకు బిగ్గరగా ఏడుస్తున్నావు? ఓ సముద్రమా, నీవే గనక సముద్రం కాకుండా ఈ ప్రాంతం కూడా మనుషుల చేత నింపబడి ఉంటే ఈ ప్రాంతాన్ని కూడా నేను గెలిచేవాడినే కదా. నేను గెలవటానికి భూభాగమే లేదని చిన్న వయసులో ప్రపంచాన్ని గడగడలాడించిన ఓ గొప్ప రాజు అలెగ్జాండర్. రాజు రచన చూడండి, సైంటిస్ట్ని చూపిస్తున్నాడు. నేను అమాయకుడినైతే నన్ను నిలువును ముంచేటట్టున్నావురా నాయన. హల్లెలూయా, హల్లెలూయా. పెద్దగా చెప్దాం, హల్లెలూయా. ఆయన చనిపోయాడు. చనిపోయే ఆఖరి క్షణాల్లో ఆయనను బ్రతికించడానికి ప్రపంచంలో ఉన్న వైద్యులందరూ వచ్చారు. జయలలితని బ్రతికించడానికి ప్రయత్నం చేసినట్లుగా, ఇందిరాగాంధీ గారిని బ్రతికించడానికి ప్రయత్నం చేసినట్లుగా ప్రపంచంలో ఉన్న వైద్యులందరూ వచ్చారు. ఎవరు బ్రతికించలేకపోతున్నారు. ఇక తను చనిపోబోతున్నాడన్న సంగతి తనకు తెలిసింది. తెలిసిన తర్వాత ఏమన్నాడు తెలుసా? అయ్యా, ఇంకొక గంటలోనో 2 గంటలో నేను చనిపోబోతున్నా. నాకు చివరిగా 3 కోరికలు ఉన్నాయి. నా కోరికలు తప్పకుండా తీర్చండి. సైనికులు అందరితో మాట్లాడుతున్నాడు. ఏం కోరికలు ఉన్నాయిరా? ఇంకొక రాజ్యాన్ని జయించమంటాడా? జయించడానికి ఏమీ లేదు కదా, ఏంటి ఈయన కోరికలని మొత్తం సైనికులు, వైద్య బృందం అంతా తీక్షణంగా చూస్తున్నారు. నంబర్ 1, నా సమాధి పెట్టెను వైద్యులు మాత్రమే మోయాలి, డాక్టర్లు మాత్రమే మోయాలి. నా మొదటి కోరిక ఇది. ఇదేంటి, చచ్చిపోయిన శవాన్ని డాక్టర్లు మోయాలంటాడేంటి? ఓకే సార్, రాజు కదా, ఏమనకుండా. రెండో కోరిక ఏంటి సార్? నన్ను సమాధి పెట్టెలో పెట్టిన తర్వాత సమాధి పెట్టెలో నుంచి నా 2 చేతులు బయట పెట్టండి.
అయ్యో, చచ్చిన శవం సమాధి పెట్టెలో నుంచి చేతులు బయట పెట్టటమా? ఇదేం ఎంత కోరిక సార్? సరే సార్ అన్నారు. మూడవది ఏంటయ్యా? మూడవది, నన్ను సమాధి కార్యక్రమానికి తీసుకొని వెళ్ళే వరకు వెండి బంగారపు కాయిన్స్ అన్నీ సమాధికి తీసుకుని వెళ్ళేటప్పుడు మొత్తం వెదజల్లుతూ ఉండండి, డబ్బంతా వెదజల్లండి. అర్థం కాక, అయ్యా డాక్టర్లే నీ సమాధి పెట్టి మోయాలని ఎందుకన్నావు? ఏడుస్తూ అన్నాడు, మరణదినం వస్తే ప్రపంచంలో ఉన్న వైద్యులందరూ బ్రతికించాలని ప్రయత్నం చేసిన మరణము నుండి తప్పించుట మనుషుని వలన కాదు. ఇది ప్రపంచ మానవాళికి అర్థం కావాలి. మరణదినం వచ్చిందంటే, చనిపోయే రోజు వచ్చిందంటే ప్రపంచంలో ఉన్న వైద్యులందరూ ఏకమై బ్రతికించాలని ప్రయత్నం చేసిన మరణమును తప్పించుట మనుషుని వశం కాదు. ఈ సందేశం ప్రపంచ మానవాళికి దొరకాలని నా సమాధి పెట్టెను కేవలం వైద్యులు మాత్రమే మోయాలి. సరే సార్, సమాధి పెట్టెలో నుంచి సచ్చిన శవం యొక్క చేతులు రెండిలా బయటకంటే జనం భయపడతారు కదా, ఎందుకు రెండు చేతులు ఒట్టి చేతులు చూపిస్తా ఉన్నావు? అలెగ్జాండర్ అనే నేను ఎంతో కీర్తి ప్రతిష్టలు సంపాదించా, పేరు ప్రఖ్యాతులు సంపాదించా, పిన్న వయసులో ప్రపంచాన్ని జయించా, the great Alexander అనే గొప్ప పేరు సంపాదించా. ఇంత ఘనత సంపాదించిన, ఇంత పేరు ప్రతిష్టలు సంపాదించిన నేను వెళ్తూ వెళ్తూ ఇంత కీర్తి కూడా నాతో పాటు నేను తీసుకుని వెళ్ళట్లా. సామాన్యుడు ఎలా చనిపోతాడో, సామాన్యుడు ఎలా సమాధి చేయబడతాడో, సామాన్యుడు మరణమైన తర్వాత ఏమైపోతాడో, నా గతి కూడా అంతే. నా కీర్తి ప్రతిష్టలు నాతో పాటు తీసుకెళ్ళట్లా, ఒట్టి చేతి. మరి ఎందుకు సార్ బంగారం వెండి ఆ కాయిన్స్ అంతా వెదజాలమంటున్నావు? కోట్లు సంపాదించానయ్యా, కోటాను కోట్లు సంపాదించానయ్యా. నేను సంపాదించిన కోటాను కోట్లలో చిల్లి గవ్వ కూడా, మీకు ఒక వీడియో చూపిస్తాను, చిల్లి గవ్వ కూడా నాతో పాటు తీసుకుని వెళ్ళట్లా. అమ్మ కడుపులో నుంచి ఒట్టి చేత్తో వచ్చా, ఒట్టి చేత్తోనే వెళ్ళిపోతున్నా. ఈ సందేశం ప్రపంచ మానవాళికి అందించండి. జయలలిత గొప్ప సీఎం, ఆ తల్లి ఆస్తి తాను సంపాదించిన, తాను బ్రతుకున్న దినాల్లో తాను సంపాదించిన ఆస్తి, తన వెండి బంగారాలు అబ్బురుపరుస్తాయి.
168 ఆభరణాలు, 27 కిలోల బంగారం.
కొంచెం బ్యాక్.
ఇంతకీ జయలలిత ఆస్తుల మొత్తం విలువెంతో ఒక్కసారి చూద్దాం.
చూస్తున్నారుగా, బంగారం, వజ్రాలు పొదిగిన 468 ఆభరణాలు, 27 కిలోల బంగారపు నగలు,
468 ఆభరణాలు, 27 కిలోల బంగారం, కానీ
1562 ఎకరాల భూమి, 700 కిలోల వెండి, ఖరీదైన చెప్పుల జతలకు 740, 10,344 పట్టు చీరలు, 250 శాలువలు, 12 రిఫ్రిజిరేటర్లు, 10 టీవీలు, 8 VCRలు, ఒక వీడియో కెమెరా, 4 CD ప్లేయర్లు, 2 ఆడియో డెక్లు, 24 2-in-1 tape రికార్డులు, 1040 వీడియో క్యాసెట్లు, 3 ఐరన్ లాకర్లు, మొత్తం 4,500 కోట్ల రూపాయల ఆస్తులు.
1562, 740, 10,000,
ఇవన్నీ జయలలిత ఆస్తుల్ని ఇప్పుడు వేలం వేసి
4,500 కోట్ల రూపాయల ఆస్తి. ఇక ఆగుచేన ఆ వాచీలు కూడా చూడండి ఒకసారి.
సర్వాధికారి.
740 కొత్త చెప్పులంట. అంటే ఈరోజు వేసిన చెప్పులు రేపేయదు, రేపేసిన చెప్పులు ఎల్లుండేయదు, ఎల్లుండి వేసిన చెప్పులు ఆ తర్వాత రోజు వేయదు. ఇక పట్టు చీరల సంగతి చెప్పంటారా? ఏంటి 10 జతలా? ఎవరు మనిషి? ఎన్ని జతలు? 10,000.
బంగారపు 62 ఎకరాల భూమి.
నేనంట ఆ పట్టు చీరలు పెట్టడానికి ఎన్ని రూములు కావాల్సి వచ్చేదో. 740 జతల చెప్పులు, 1500 ఎకరాల పొలం. విన్నారా? 1500 ఎకరాల పొలం. జస్ట్ తన ఆభరణాలే, రింగులు కానీ, వడ్డానం కానీ, నక్లెస్ కానీ, పులిగోర్లు కానీ, ఎలిక గోర్లు కానీ, ఇంకొక గోర్లు కానీ, మొత్తం ఇవే 400కు పైగా ఆభరణాలు. అయ్యో, ఇంత సంపాదించేవే ఓ తల్లి జయలలిత, ఓ తల్లి ఇంత సంపాదించేవే, చనిపోయిన తర్వాత వెళ్తూ వెళ్తూ ఏం తీసుకొని వెళ్ళావు? నూలు పోగు కూడా తీసుకుని వెళ్ళాల. ఇది జీవితం, ఇది జీవితం. మన ఘనత మన ధనం మనతో పాటు రాదు. సరేనయ్యా, మరణం తర్వాత ఏమైపోతారనేది నీ అభిప్రాయం. చూడండి ఈ మాట, 49వ కీర్తన. ఈ 20 చరణాల్లో ప్రతిదీ ఆణిముత్యం, గుండెలు బ్రద్దలు చేస్తుంది. 14వ వచనం, 15వ వచనం, 14వ వచనం, 15వ వచనం నాతో కలిసి. వారు పాతాళములో, పెద్దగా నోరు తెరిచి చెప్పాలి, వారు పాతాళములో మందగా కూర్చబడుదురు, మరణము వారికి కాపరి అయ్యుండును. ఉదయమున యథార్థవంతులు వారి నేలెదరు, వారి స్వరూపములో నివాసము లేనివై పాతాళములో క్షయమైపోవును. 15వ వచనం పెద్దగా చెప్పండి. దేవుడు నన్ను చేర్చుకొనును, పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణమును విమోచించును. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం.
గన్ షాట్గా చెప్తాను, మరణం తర్వాత రెండు స్థలాలు, రెండు గుంపులు. ఆకాశం క్రింద భూమికి పైన 800 కోట్ల మందికి పైగా ప్రజలు ఈ రోజు ఉన్నారే. 800 కోట్ల మంది కానీ 8,000 కోట్ల మంది ప్రజలు కానీ చనిపోయిన తర్వాత రెండు వర్గాలుగా విభజించబడతారు. కొందరు పాతాళములో కూర్చబడతారు, మరికొందరు దేవుని యొద్దకు చేర్చబడతారు. విన్నారు ఈ మాట? కొందరు పాతాళములో కూర్చబడతారు, మరికొందరు దేవుని యొద్దకు చేర్చబడతారు. కూర్చబడేవారు కొందరు, చేర్చబడేవారు కొందరు. ఆమేన్. పెద్దగా చెప్దాం ఆమేన్. మరొకసారి చెప్తున్నాను, కూర్చబడేవారు కొందరు, చేర్చబడేవారు కొందరు. ఎవరయ్యా కూర్చబడేవాళ్ళు విందాం తర్వాత. ఎవరయ్యా చేర్చబడేవారు కొందరు, ఆ తర్వాత విందాం. అయితే ఈ మాట ఇంకొకసారి చూడండి. వారు పాతాళములో మందగా కూర్చబడుదురు, మరణము వారికి కాపరి అయ్యుండును. ఏ మరణం? రెండవ మరణం. మొదటి మరణం అందరికీ సంభవిస్తుంది. రెండవ మరణం నిత్య నరకం. నిత్య నరకం. మరణం అనే నరకం వాళ్లకు కాపరి అయ్యుండి, ఇప్పుడు మరణం అంటుందంట. మనమేమని పాట పాడతాం? యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని మనం పాట పాడతాం కదా. పాతాళంలో ఉన్న వాళ్ళు ఏమని పాట పాడతారు? మరణం నా కాపరి, నాకంతా కరువే, నా బ్రతుకు దినములంతా కృపాక్షేమాల. ఊరు అక్కడేం కృపాక్షేమాలు నాయన, సొక్క నీళ్లు ద్వారా కల్లాడిపోతారు. అయితే అక్కడ కృపాక్షేమాలు కాదు, క్షామం, క్షామం. పాతాళంలో పడిన వారికి మరణం కాపరిగా ఉండి బ్రతుకు కాలమంతా నరకంలోని వాళ్ళు మిగిలిపోయేటట్లుగా వారు పాతాళంలో కూర్చబడతారట. ఈ కోరహు కుమారులకున్న గొప్ప నిరీక్షణ చూడండి. వారు పాతాళంలో మందలాగా కూర్చబడితే, మరణం వారికి కాపరిగా ఉంటే, 15వ వచనంలో అంటాడు, దేవుడు నన్ను చేర్చుకొనును, పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణమును విమోచించును. అమ్మ విన్నారు ఈ మాట? దేవుడు నన్ను చేర్చుకుంటాడు, నన్ను చేర్చుకుంటాడు. దేవదూతలను పంపి నా ఆత్మను పరలోకానికి చేర్చుకుంటాడు ఆయన, నన్ను చేర్చుకుంటాడు ఆయన. విన్నారా? నా ప్రాణమును, నా వైపు చూడు, నా ప్రాణమును ఆయన విమోచిస్తాడు. కొందరు దేవుని దగ్గరకు చేర్చబడేవారు, మరి కొందరు పాతాళములో కూర్చబడేవాళ్ళు. బిడ్డలారా ఒకసారి చూడండి, ఈ రెండు స్థలాల్లో నువ్వెక్కడ కూర్చబడతావు? ఒక్కసారి నా వైపు చూడు. ఒకవేళ ఈరోజు నీ మరణ దినమైతే, ఒకవేళ ఈరోజు నీ చివరి దినమైతే, ఎక్కడకు చేర్చబడతావు? ఎక్కడ కూర్చబడతావు? నీ ఆధ్యాత్మిక స్థితి సరైన రీతిలో లేకపోవటాన్ని బట్టి ఒకవేళ పాతాళంలో కూర్చబడతావేమో జాగ్రత్త. యోగ్యునిగా బ్రతికితే దేవుడు నిన్ను చేర్చుకుంటాడు. ఆమేన్. ఏమని రాసింది? పరలోకంలో కూర్చబడతామని లేదు. ఏమని ఉంది? దేవుడు నన్ను, పెద్దగా చెప్పండి. అంటే దాని అర్థం ఏంటి? చనిపోయిన తర్వాత మన ఆత్మ పరలోకానికి వెళ్ళబోతా ఉంటే పరలోకపు వాకిటి దగ్గరకు వచ్చి, చూడండి, పరలోకపు వాకిటి దగ్గరకు వచ్చి, ఇగోండి, ఇంట్లోకి చేర్చుకోవటం అంటే ఇంట్లో ఉండి రండి అంటావా, బయటకు వచ్చి ఆహ్వానించి లోపలికి చేర్చుకోవటమా? దేవుడు ఆ వ్యక్తులకు అంత గ్రాండ్ welcome ఇస్తాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. సరే, ఎవరిని చేర్చుకుంటాడు? ఒక వ్యక్తి పరలోకంలో యుగాయుగాలు బ్రతకాలంటే ఇది మనుషునికి ఎలా సాధ్యం? ఎవరు పాతాళంలో కూర్చోబడతారు? ఈ కీర్తనలోనే మరో అద్భుతమైన మాట. ఈ కీర్తన అంతటికీ ఇప్పుడు నేను చెప్పబోయే మాట ఒక గుండెకాయ లాంటిది. 49వ కీర్తన 7వ చరణం నుంచి 9వ చరణం వరకు నాతో కలిసి, ఎవడును ఏ విధము చేతనైనను తన సహోదరుని విమోచించలేడు. వాడు కుళ్ళు చూడకుండా, అనగా నరకము చూడకుండా నిత్యము బ్రతుకున్నట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిన ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవ్వడునూ లేడు. వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది, అది ఎన్నటికి తీరక అట్లుండవలసినదే. ఒకసారి నా వైపు చూడు. చనిపోయిన మనిషిని పాతాళ వేతన నుంచి బ్రతికించాలి, పాతాళ వేతన నుంచి ఒకరిని బయటకు తీసుకురావాలంటే ఆస్తి అక్కరకు రాదు. డబ్బుతో పాతాళాన్ని తప్పించుకోలేం. ఈ కీర్తనలో ఉన్న అనుభవాలు, ఆస్తిపాస్తులతో పాతాళాన్ని తప్పించుకోలేం. అందుకనే సామెతల గ్రంథంలో కూడా చూస్తాం కదా, ఉగ్రత దినమున ఆస్తి అక్కరకు రాదు. నేనంట, డబ్బు పెడితే హైటెక్ సిటీ దగ్గర నువ్వు ఫ్లాట్ కొనొచ్చు, డబ్బు పెడితే చంద్రమండలంలో నువ్వు ఫ్లాట్ కొనొచ్చు, డబ్బు పెడితే అమరావతిలో ఫ్లాట్ కొనొచ్చు, డబ్బు పెడితే వైజాగ్లో ఫ్లాట్ కొనొచ్చు, డబ్బు పెడితే వాషింగ్టన్ డీసీయా బీసీయా, వాషింగ్టన్ డీసీలో నువ్వు పొలం కొనొచ్చు, స్థలం కొనొచ్చు, జర్మనీలో కొనొచ్చు, జపాన్లో కొనొచ్చు, శ్రీలంకలో కొనొచ్చు. డబ్బు పెడితే ప్రపంచంలో ఎక్కడైనా స్థలం కొనుక్కోగలవు. భూమి మీద ఎక్కడైనా స్థలం కొనుక్కోగలవేమో, చంద్రమండలం మీద కూడా స్థలం కొనుక్కోగలవేమో. డబ్బుతో రానిది పరలోకం, డబ్బుతో రానిది పరలోకం.
పరలోకాన్ని డబ్బుతో కొనలేరు, లంచంతో కొనలేరు, వెండి బంగారాలతో కొనలేరు, అగైన్ రికమెండేషన్తో కొనలేరు. వాక్యం ఏమని రాస్తుంది? ఏ సహోదరుడు తన సహోదరుణ్ణి ఏ సహోదరుడు తన సహోదరుణ్ణి విమోచించలేడు. అయ్యలారా, నా రక్షణ మీకు విమోచన దయచేయలేదు, నా భక్తి మీకు పరలోకం ఇవ్వలేదు, తల్లి భక్తి కుమారుడికి పరలోకం ఇవ్వలేదు, కుమారుడు భక్తి తల్లికి పరలోకం ఇవ్వలేదు, అన్న భక్తి చెల్లికి పరలోకం ఇవ్వలేదు, చెల్లి ప్రార్థనా జీవితం అక్కకు పరలోకం ఇవ్వలేదు, భార్య భక్తి భర్తకు పరలోకం ఇవ్వలేదు, భర్త భక్తి భార్యకు పరలోకం ఇవ్వలేదు. ఎవరి వ్యక్తిగత భక్తి జీవితమే వారిని పరలోకంలో కూర్చోబెడతాది. పరలోకంలో రికమెండేషన్లు నడవు. ఆ మధ్య దైవజనులు ఏసన్న గారు ఒక ఇంటికి వెళ్ళి, ఏమయ్యా మీ భార్య చక్కగా ప్రభు నమ్ముకొని బాప్తిస్మం తీసుకొని భక్తిగా బ్రతుకుతుంది, నువ్వెందుకయ్యా అట్లా తాగి జీవితం పాడు చేసుకుంటావు? ఒకవేళ ప్రభు ఇప్పుడే కనుక వస్తే మీ ఆవిడ ఎత్తబడిద్ది, నువ్వు విడిచిపెట్టబడతావు, నీ గతి ఏమైపోద్దయ్యా? మీ ఆవిడ ఎత్తబడిద్ది రాకడలో, నువ్వు విడిచిపెడతావు, విడిచిపెట్టబడతావు అంటే మనోడు అన్నాడంట, అదేంటి సార్ అంత మాట అంటారు, మా ఆవిడ ఎత్తబడేటప్పుడు మా ఆవిడ మడిం పట్టుకుంటా, కాలు పట్టుకుంటా. అదే యాకోబు పట్టుకోలేదా ఏశావు మడిమా? ఏశావు మడిమ పట్టుకున్నట్లుగా మా ఆవిడ ఎత్తబడేటప్పుడే మా ఆవిడ మడిమ పట్టుకుంటా, నా ఆవిడతో పాటు వెళ్ళిపోతా. రికమెండేషన్లు కుదరో. అయితే బిడ్డలారా, దేవుని వద్దకు మనం చేర్చబడాలన్నా, పాతాళంలో కూర్చబడకుండా ఉండాలన్నా ఈ పాపికి ప్రాయశ్చిత్తం దొరకాల. అదే మాట అంటాడు చూడండి. ఆ మాట 49 7, 8 వచనాలు నాతో కలిసి. వాడు కుళ్ళు చూడక, వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవ్వడునూ లేడు. ఒకసారి నా వైపు చూడు. వాడు కుళ్ళు చూడక, కుళ్ళు అంటే నరకం, వాడు నరకం చూడకుండా నిత్యము బ్రతుకున్నట్లుగా దేవుని సన్నిధిలో ఎవరైనా వాని కొరకు ప్రాయశ్చిత్తం చేయగలిగితే, మనుషునికి ప్రాయశ్చిత్తం దొరికితే అప్పుడు మనిషి నరకం పాలు కాకుండా కుళ్ళు చూడకుండా నిత్యము బ్రతుకుతాడు. ఎప్పుడు? చనిపోయిన తర్వాత నిత్యము బ్రతుకుతాడు. అమ్మా అయ్యా నా వైపు చూడండి. ఈ జీవితం ముందే పరిమితి కలిగింది. 60, 70, అధిక బలం ఉంటే 80, కొడితే కొట్టు సెంచరీ 100, ఆ తర్వాత చావాల్సిందే. మరణం తర్వాత జీవితం ఉందే, అది యుగాయుగాలు ఉండే జీవితం.
అయితే యుగాయుగాలు మనం ఎక్కడుండాలి? నరకంలో కాదు, ఎక్కడుండాలి? పరలోకంలో దేవుని సన్నిధిలో ఉండాలి. పరలోకంలో దేవుని సన్నిధిలో యుగాయుగాలు ఉండాలన్నా, నరకమనే కుళ్ళు చూడకుండా ఉండాలన్నా, చూడండి ఇక్కడ నిత్యము మనం బ్రతకాలన్నా మన కొరకు ప్రాయశ్చిత్తం చేసేవాళ్ళు ఒకళ్ళు మనకు కావాలి. ప్రాయశ్చిత్తం దొరికిందా పరలోక ప్రాప్తి మనకు కలుగుతుంది. అట్లాగని ప్రాయశ్చిత్తం చేయటానికి ఎడ్ల రక్తాన్ని, ఎద్దును వధిద్దామా? కుదరదు. మేకలను వధిద్దామా? కుదరదు. పసిపిల్లలను వధిద్దామా? కుదరదు. పసిపిల్లల బలి ద్వారా, పసిపిల్లల రక్తం ద్వారా మనుషుని పాపానికి ప్రాయశ్చిత్తం దొరకదు. మరలా మాట గుర్తుకు తెస్తాను. ఏమంటాడు? దేవుని సన్నిధిలో ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడనూ లేడు. మరోసారి నా వాని నిమిత్తము చెప్పండి, దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు అంటే ఏ మనిషి ప్రాయశ్చిత్తం చేసినా మనిషికి పరలోకం దొరకదు. ఈ ప్రాయశ్చిత్తం కూడా చేయాల్సింది ఎవరో తెలుసా? 65వ కీర్తన చూడండి ఆ మాట, 3వ చరణం. నాతో కలిసి, నా మీద మోపబడిన దోషములు భరింపజాలనివి, మా అతిక్రమముల నిమిత్తము నీవే ప్రాయశ్చిత్తము చేయుదువు. అంటే ఈ ప్రాయశ్చిత్తం ఎవరు చేయాలి? రాజు చేయాలా? నో. మంత్రి చేయాలా? నో. మనిషి చేయాలా? నో. శరీరాన్ని ధరించిన మనుషుల ద్వారా మనుషునికి ప్రాయశ్చిత్తం దొరుకుతుందా? వాక్యం ఏమంటుందో తెలుసా? అయ్యా, మా అతిక్రమముల నిమిత్తము నీవే ప్రాయశ్చిత్తం చేయాలి. నా వైపు చూడాలి. ఆమెను చెప్దాం గట్టిగా.